తేజ డైరెక్షన్ లో వచ్చిన జయం సినిమా చూడని వాళ్ళు ఉండరు. నితిన్ ఈ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమై హీరోగా ఇండస్ట్రీలో సెటిల్ అయ్యారు. అయితే అలాంటి జయం సినిమాని మొదట చేయాల్సింది నితిన్తో కాదు, allu arjunతో. allu arjun గంగోత్రి సినిమా కాకుండా జయం సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అవ్వాల్సి ఉందట. కానీ చివరి నిమిషంలో ప్లేట్ ఫిరాయించారట దర్శక నిర్మాతలు. ఇక ఈ విషయంలోకి వెళ్తే రైటర్ చిన్ని కృష్ణ తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, bunny జయం సినిమా ద్వారా ఎంట్రీ ఇవ్వాలి. అల్లు అరవింద్ గారు మాకు ఫోన్ చేసి నా కొడుకుని సినిమాల్లోకి తీసుకురావాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో జయం సినిమాని bunny కోసం అనుకున్నాం. అలా అశ్విని దత్ నిర్మాతగా తేజ డైరెక్షన్లో జయం సినిమాని ఫిక్స్ చేసుకున్నాం. కానీ ఆ తర్వాత చివరి నిమిషంలో చిత్ర యూనిట్ ప్రెస్ మీట్ పెట్టి మరి మా సినిమాలో నితిన్ హీరో అంటూ అనౌన్స్ చేయడంతో allu arjun, అల్లు అరవింద్ చాలా ఫీల్ అయ్యారు. అర్ధాంతరంగా సినిమా నుండి తీసేశారని బాధపడ్డారు. ఆ సమయంలోనే నేను గట్టిగా అనుకున్నా, ఖచ్చితంగా allu arjunకి హిట్ ఇవ్వాలని. ఇక అదే సమయంలో రాఘవేంద్రరావు 100వ సినిమా, అందులో నా కొడుకే హీరో అని అల్లు అరవింద్ చెప్పడంతో ఆయన కోసం గంగోత్రి అనే మంచి కథ రాశాను. జయం సినిమా చేయకపోయినా కానీ గంగోత్రి సినిమాతో allu arjun ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఆయనకి గంగోత్రి సినిమాతో నేను మంచి హిట్ ఇచ్చాను అని సంతృప్తి నాలో ఉంది. గంగోత్రి సినిమా పశ్చిమ గోదావరిలో ఇంద్ర సినిమా కలెక్షన్స్ ని దాటింది. అంతేకాదు 175 రోజులు సక్సెస్ఫుల్గా థియేటర్లలో ఆడింది. కానీ జయం సినిమా కోసం అనుకున్న allu arjunని చివరి నిమిషంలో తీసేసి చాలా బాధ పెట్టారు. ఒక మెగా ఫ్యామిలీ అభిమానిగా నేను ఈ విషయంలో చాలా బాధపడ్డా. ఇండస్ట్రీలో అల్లు అరవింద్ ఒక పెద్ద నిర్మాత. అలాంటి నిర్మాతని నిజంగా అవమానించారు. అంతేకాదు రాఘవేంద్రరావు డైరెక్షన్లో bunny ఫస్ట్ సినిమా రాబోతుంది అని అల్లు అరవింద్ చెప్పడంతో గుర్తుపెట్టుకోండి, మీ అబ్బాయికి 365 రోజుల లోపే పెద్ద హీరో అవుతారని చెప్పాను. చెప్పినట్టే గంగోత్రి సినిమాతో చేసి చూపించాను అంటూ రైటర్ చిన్ని కృష్ణ తాజాగా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే గతంలో చిన్ని కృష్ణ మెగా ఫ్యామిలీని నిందించారు. ఇంద్ర వంటి ఇండస్ట్రీ హిట్ ఇస్తే కనీసం చిరంజీవి నాకు విస్తరాకు వేసి ఏనాడు తిండి పెట్టలేదని విమర్శించారు. అదే సమయంలో నేను ఇంట్లో అద్దెకున్నప్పుడు అల్లు అరవింద్ నాకు 10 లక్షలు ఇచ్చారని చెప్పారు. దాంతో ఈయన మాటలు అప్పట్లో వివాదానికి గురయ్యాయి. ఆ తర్వాత మెగా ఫ్యామిలీతో కొన్ని రోజులు మనస్పర్ధలు వచ్చినప్పటికీ ఆ తర్వాత మళ్ళీ మెగా అభిమానిగా మారిపోయారు.